మణిపూర్లో అల్లర్లు మొదలై ఒక రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇప్పుడు నరేంద్ర మోదీ మణిపూర్లోనైతే అడుగు పెడుతున్నారు. ఇప్పుడు అక్కడ పదివేల కోట్ల విలువైనటువంటి కొన్ని పనులకైతే శంకుస్థాపన చేయనున్నారు. ఆ పనులు ప్రారంభిస్తారు. పదివేల పదకొండు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఆ పనులు. అయితే దానికంటే ముందు ఆయన మిజోరాం వెళ్తారు. మిజోరాంలో ఇప్పటికే యాభై నాలుగు కిలోమీటర్ల పొడవైనటువంటి ఒక రైలు కారిడార్ ఉంది కదా, ఆ ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మించారు దీన్ని. ఈ యొక్క కారిడార్ని ఆయన అయితే ప్రారంభిస్తారు. ఈ కారిడార్ కోసం ఎన్నో ఏళ్లుగా కలలు కంటున్నాయి ఆ రాష్ట్రాలన్నీ. మిజోరాం కావచ్చు, మధ్య బీహారు, పశ్చిమ బెంగాల్, వీటన్నింటినీ కలుపుకునే ఉంటుంది ఆ కారిడార్. ఒక్క యాభై నాలుగు కిలోమీటర్ల వల్ల మొత్తం రైలు వ్యవస్థ లేదు, చాలా వరకు వాణిజ్య సముదాయాలన్నీ ఆగిపోతున్నాయి. ఇది యాభై నాలుగు కిలోమీటర్ల పొడవైనటువంటి రైలు కారిడార్ కానీ ఇక్కడ నూట యాభై మూడు వంతెనలు ఉంటాయి. అందుకే ఎనిమిది వేల కోట్ల రూపాయలు అయింది దీనికి. అయితే ఇది చాలా ఒక అద్భుతమని చెప్పొచ్చు. ఎందుకంటే ఢిల్లీ, కోల్కతా, గువాహటి ఈ మూడు ప్రాంతాలని అది కలుపుకుంటూ వస్తుంది అనమాట. దీనివల్ల అక్కడ మొత్తం ఆ వాణిజ్యం అంతా కూడా ఇప్పుడు దేశం మొత్తం విస్తరించడానికి అవకాశం ఉంటుంది. ఢిల్లీ, కోల్కతా, ఇటు గువాహటి ఈ ప్రాంతాలన్నీ తిరిగి వచ్చు ఈ యొక్క కారిడార్ అందుబాటులోకి వస్తే. అక్కడ ఆయిల్ జోన్ ఉంది మిజోరంలో. ఆ ఆయిల్ జోన్ సాయిరంగ్ స్టేషన్ నుంచి ఇప్పుడు మొత్తం దేశం మొత్తం కూడా దాన్ని సరఫరా చేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. ఇది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఇక మోదీ మణిపూర్లో ఇప్పటి వరకు ఎందుకు పర్యటించలేదు అన్నది మీ అందరికీ తెలిసిందే. అయితే ఇంకొక విషయం ఏంటంటే మణిపూర్ లాంటి పరిస్థితి ఏ రాష్ట్రానికి రాకూడదు అనుకుంటే మనం ఇప్పటి నుంచే ఈ రోహింగ్యాలని రానివ్వకుండా ఉంచుకోవాలి. ఏ దేశంలోనైతే అక్రమ వలసదారులు పెరిగిపోతారో ఆ దేశం ఎప్పటికైనా ప్రమాదకరమే. ఇప్పుడు ఈరోజు అమెరికా చూడండి. అమెరికాలో ఈరోజు సొంత దేశ ప్రజల కంటే కూడా ఇతర దేశస్తులే ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నారు. అందులో మన దేశం వాళ్ళు కూడా ఉన్నారు. భారతీయులు కూడా అక్రమంగా ఏడు లక్షల మంది వెళ్ళిపోయారు. సక్రమంగా యాభై నాలుగు లక్షల మంది ఉంటే అక్రమంగా ఏడు లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు అక్కడ ఇరవై వేల మందిని ఫైండ్ అవుట్ చేసి జైల్లో కూడా పెట్టారు. రెండు వేల మందిని భారత్ పంపించేశారు. దాన్ని నేను ఎప్పుడూ వ్యతిరేకించలేదు. అది వారి దేశం యొక్క సమగ్రత, అలాగే వారి యొక్క ఉనికి కోల్పోవడం అంటే ఇంక అంతకంటే దారుణం ఏముంటది. అలాగే మన దేశంలో కూడా అంతే. కాకపోతే మన పెద్ద దేశం అవడం వల్ల, ఒక్కొక్క రాష్ట్రంలో అంతే జనాభా ఉండడం వల్ల దాని ఎఫెక్ట్ మనకు కనిపించడం లేదు. కాకపోతే దౌర్భాగ్యం ఏంటంటే మణిపూర్లో ఏదో బీజేపీ దాడులు చేయిస్తుంది మిగతా వాళ్ళపై అనుకుంటున్నారు, కానీ దారుణం ఏంటంటే అది హిందువులే అక్కడ దారుణంగా బలైపోతున్నారు. చదును భూభాగంలో పది శాతం మనకి ఇచ్చేసి మిగతా తొంభై శాతం వాళ్ళకి ఇచ్చేసి క్రిస్టియన్స్కి, వీళ్ళకి, కుకీలకి. పోనీ ఎవరు వస్తున్నారు? బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుండి వచ్చినటువంటి మైనార్టీల్ని వీళ్ళు రకరకాలుగా మతాలు మార్చేసి వాళ్ళ వైపు తిప్పుకుంటూ ఆ కొండ ప్రాంతాన్ని, ఆ తొంభై శాతం కొండ ప్రాంతాన్ని మొత్తం ఆక్రమించేశారు. అంతేకాకుండా ఇప్పుడు వేర్పాటువాదులు కూడా వచ్చారు. ఆ వేర్పాటువాదులు కూడా అందులో దూరిపోయారు. అందరూ కలిసి ఈ యొక్క పరిస్థితి సృష్టించారు. ఇప్పుడు వాళ్ళలో వాళ్ళకి కుమ్ములాటలు, ఇప్పుడు కుకీలకి మైతీలకి కుమ్ములాటలు, మళ్ళీ ఆ కుకీలకి ఎవరైతే బయట నుండి వచ్చారో వాళ్ళకి కుమ్ములాటలు. వాళ్ళు ఏమొచ్చేసి ఆశ్రమం ఇచ్చారు, రండి మాకు సపోర్ట్ గా చేయండి అని. ఇప్పుడు పిచ్చికి గూడులోకి ఒక కొంగ వచ్చి నాకు చిన్న ప్లేస్ ఇయ్యి అన్న విధంగా ఆ ప్లేస్ ఇచ్చి తీసుకుని తీసుకుని చివరికి పిచ్చికినే బయటపడిసింది అన్న విధంగా ఇప్పుడు కుకీల పరిస్థితి తయారైంది. అక్కడ వాళ్ళనేమొచ్చేసి సపోర్ట్ కోసం రమ్మంటే వాళ్ళు ఇప్పుడు పూర్తిగా భూభాగం మొత్తం ఆక్రమించేస్తున్నారు. దీనివల్ల ఏమైంది? ఇప్పుడు కుకీలు నష్టపోతున్నారు, వీళ్ళ వల్ల హిందువులకి నష్టమే, మొత్తం అక్కడ కొట్లాట్లు. అందుకే ఎక్కడ కూడా అక్రమ వలసదారులు అనే వాళ్ళు ఉండకూడదు. కొట్టుకుంటే మనం కొట్టుకోవాలి, తర్వాత మనకి కొట్లాటలు ఉండవు. ముఖ్యంగా బయట నుండి వచ్చాడు కాబట్టి ఈ కొట్లాటలు. రేపు పొద్దున్న చూడండి, ఈరోజు ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్య లేకపోతే ఎప్పుడూ కొట్లాట్లే ఉంటాయి. ఎందుకు? రోహింగ్యా. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ లేకపోతే కొట్లాట్లే జరుగుతాయి. ఎందుకు? ఆవిడేమొచ్చేసి మొత్తం వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి, హిందువులు ఏమంటారు కాబట్టి అక్కడ కొట్లాట్లు ఉండవు. పశ్చిమ బెంగాల్ ఇప్పుడు మమతా బెనర్జీ మారింది అనుకుంటే చూడండి పరిస్థితి ఎలా ఉంటుందో, వాళ్ళు రెచ్చిపోతారు, పూర్తిగా రెచ్చిపోయి ఇక్కడ మనల్ని చంపుతా ఉంటారు. ఎందుకు? ప్రభుత్వం మారింది, వాళ్ళకి కావాల్సినవి రావు కాబట్టి. అందుకే ఎక్కడ ఏ దేశం వాళ్ళని కూడా మనం ప్రోత్సహించకూడదు. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ లాంటి పరిస్థితి అన్ని రాష్ట్రాలు అయిపోతే ఇక నువ్వు దేశంలో ఉండడానికి కూడా లేదు. ఒకటి మారిపోవాలి, రెండు చచ్చిపోవాలి.